నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మక్బుల్ తీరు మారకపోతే నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగవుతుందని తలుపుల మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫయాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
అది మక్బూల్ అహ్మద్ గారు, మీరు అనుకోండి, మీరు చాలా త్వరితగత నిర్ణయాలు తీసుకునేకి ఇదేమి సౌదీ అరేబియానో లేదంటే దుబాయ్నో కువైటో కాదు. ఇది భారత రాజ్యాంగము, భారతదేశము, ఆంధ్రప్రదేశ్లో నువ్వు ఒక సమన్వయకర్తగా కదిరికి వచ్చినారు. సమన్వయం అంటే చాలా దీర్ఘంగా ఆలోచించేసి నిర్ణయాలు తీసుకోవాలి. నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలకు 1 లక్ష కోట్లు విడుదల అయ్యే విధంగా కూడా మేము గ్రాంట్లు తెచ్చిన ఘనత మాకుంది. 2018లో ఇదే తలుపుల మండలంలో ఉత్తమ సర్పంచ్గా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే అప్పుడు ముఖ్యమంత్రి చేత అవార్డు కూడా రాజమండ్రిలో తీసుకోవడం జరిగింది. కాబట్టి బాగా ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకునేకి ఒక హితవు పలుకుతున్న మక్బూల్ అహ్మద్ గారికి ఒక హితవు పలుకుతున్నా. పార్టీని పటిష్టం చేసుకోవాలే కానీ పార్టీని డ్యామేజ్ చేయొద్దు దయచేసి. నీ అనే వాళ్ళని కూడా నీ వెనకట్టి లేకోకుండా చేసుకోవద్దు. ఈరోజు మున్సిపాలిటీ వెళ్ళిపోయింది, గ్రామాల్లో చూస్తే మనుషులను కూడా గుర్తుపట్టలేని పరిస్థితి నీది. నేను ఎందుకంటున్నానంటే నువ్వు మార్పు రావాలా నీలో. నేనేందో నా అవకాశంగానే మాట్లాడాను కాదు, నీలో మార్పు వచ్చే వరకు పార్టీకి బలం ఉంది, పార్టీకి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు, కానీ నువ్వు గుర్తించడం లేదు. గుర్తించి పని చేయి. మా మండలం గురించి, మా మండల నాయకుల గురించి మేమైతే ఎప్పుడే కానీ విమర్శన చేసేది ఉండదు, చేయము కూడా. పార్టీకి కష్టపడి పని చేస్తాం, పార్టీ కోసమే పనిచేస్తున్నాం. కానీ నీ సమన్వయం అనేది మాకు నచ్చలే. నువ్వు వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి నీకేదో రాష్ట్ర స్థాయి పదవి ఇస్తానంటున్నావు. రాష్ట్ర స్థాయి పదవి అది నువ్వే పెట్టుకో, నువ్వు మాత్రము మారు అని చెప్తున్నా పత్రికా ముఖంగా. నువ్వు మారాలా. నువ్వు మారకపోతే కార్యకర్తలకు న్యాయం జరగదు. నువ్వు మారకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారో అందరికీ తెలుసు. ఈరోజు ఏందో నువ్వు నాకేందో పదవి పోయిందని కాదు మాట్లాడేది, చాలా రోజుల నుంచి నేను చెప్తానే ఉన్నాను. అన్నా కూడా మేము సిద్ధంగా ఉంటిమి రిజైన్ చేయాలని. గత నెల నుంచి నేను చెప్తూనే ఉన్నా, ఎవరికైనా ఇష్టం ఉంటే కన్వీనర్ పదవి ఇమ్మని చెప్పండి, చేయమని చెప్పండి అని కూడా చెప్తున్నా. ఆ సమయంలో కూడా మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. మళ్ళీ తర్వాత నా ఇంటికి వచ్చారు, మా ఇంట్లో కూర్చోయినారు, మాట్లాడినారు. ఈ మధ్య పెద్దన్నవారిపల్లి, గుండువారిపల్లి, వేపాన్పేట, బండ్లపల్లి నూతన కాలువలో కూడా గ్రామ కమిటీలు కూడా వేయడం జరిగింది.
ఆ తర్వాత మీరు హఠాత్తుగా ఇలాంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఇక్కడ ఏం కొంపలు మునిగిపోలే, లేదంటే ఎవరు వ్యతిరేకంగా లేము. ఒకవేళ కావాలా అనుకుంటే నేనే రిజైన్ చేసేవాడిని. రిజైన్ చేసిన తర్వాత మీరు ప్రకటన ఇస్తే ఒక గౌరవం అది. ఏదో తుఫాన్ వచ్చినట్టుగా, వరదలు వచ్చినట్టుగా, ఏమేదో కొంపలు మునిగిపోయినట్టుగా మీరు ప్రకటన ఇచ్చుకోవడము, అంత భయపడి ప్రకటన ఇవ్వాల్సిన పని లేదు. మీరు నన్ను ఒక మాట చెప్పింటే నేను స్వతహాగా రాజీనామా చేసి మళ్ళీ మీరు ఎవరికైనా కానీ నియమించుకోండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక గౌరవము ముఖ్యం. ఎప్పుడైనా కానీ పదవి కాదు ముఖ్యం, గౌరవం ఇంపార్టెంట్. కొంతమంది పదవుల కోసమే బతుకుతున్నారు, కానీ ఫయాజ్ అనే వ్యక్తి తలుపుల మండలంలో పదవుల కోసం బతకలేదు. నేను ప్రథమ వైద్య చికిత్సా కేంద్రంలో పేద ప్రజలకు నేను ప్రతి మండలంలో ఉండే ప్రతి గ్రామాల్లో ఉండే ప్రతి కుగ్రామంలో ఉండే ప్రతి ప్రజలకు కూడా నేను సుపరిచితుణ్ణి. నేను ఈ వైద్యంతోనే ఈరోజు నాకు ఈ స్థాయిలో నాకు ప్రజలు గౌరవించినారు. కాబట్టి గౌరవానికి నేను కట్టుబడి ఉంటాను, కానీ పదవులు కాదు. పదవి అనేది హఠాత్తుగా ప్రకటన ఇచ్చే ముందు నాకు ఫోన్ చేసినావా, నన్ను ఏమన్నా అడిగినావా? అడిగింటే నేను స్వతహాగా రాజీనామా చేసేవాడిని కదా. ఇక్కడ మాకు వర్గాలు లేవు, పార్టీకి పనిచేస్తాను, అందరినీ కలుపుకొని పనిచేస్తాను. ఈరోజు నువ్వు హఠాత్తుగా ప్రకటన, దొంగచాటుగా ప్రకటన ఇవ్వాల్సిన పని లేదు. నిన్ను చూసే ఒక ఉదాహరణ గుర్తుకు వస్తుంది. స్వాతిముత్యం సినిమా చాలామంది చూసే ఉంటారు. దాంట్లో కమల్ హాసన్ ఆయన ఏ విధంగా నటిస్తున్నాడో ఆ విధంగా నువ్వు నటిస్తున్నావు. ఆ సినిమాలో ఠక్ అని చెప్పి రాధికా పోయి తాలిబొట్టు కడతాడు కమల్ హాసన్. ఆ విధంగా నువ్వు ఏమి చేస్తాడో నీకే అర్థం కాలే, ఠక్ అని చెప్పేసి మార్పులు చేర్పులు చేసేస్తాడు. చెయ్యి, ఇవ్వు, సమన్వయంతో ఇవ్వయ్యా. ఊరికే నువ్వు టక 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 అని చెప్పి మార్పులు చేసుకుంటా ఇది చెప్తే కదా, ఇది సౌదీ అరేబియానా కువైట్ కాదయ్యా, ఇది భారతదేశము. ఇక్కడ కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. నీ సాంప్రదాయం వేరు, నువ్వు చేస్తా ఉండే పద్ధతులు వేరు. ఏమంటే మేము గౌరవిస్తాము. అలా హజ్ అంటే హాజీ అంటే గౌరవం, ఆ గౌరవాన్ని నిలబెట్టుకో. నువ్వు టకటకా అని మార్పులు చేసి మళ్ళీ నాకు వేరే వ్యక్తితో ఫోన్ చేయించినాడు, నీకు రాష్ట్ర స్థాయి పదవి ఇస్తాము, ఈ మండల స్థాయి పదవిని మీరు వేరే వాళ్ళు అదే ఫలానా వ్యక్తికి ఇచ్చేస్తే మీకు రాష్ట్ర స్థాయి పదవి ఇస్తామని. అయ్యా, నా పదవితో నేను పదవుల కోసం ఆలోచన చేసే వ్యక్తిని కాదు. ఏదైనా పదవి తీసుకున్నా దాన్ని న్యాయం చేసే విధంగా పనిచేసినాను. 2013లో సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఇదే తలుపుల గ్రామానికి ఒక రూపురేఖలు తెచ్చిన ఘనత నాకుంది. 2014లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు ఆ సమయంలో కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉన్న సమయంలో నేను ఇక్కడ గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ పంచాయతీలకు 1 లక్ష కోట్లు విడుదల అయ్యే విధంగా కూడా మేము గ్రాంట్లు తెచ్చిన ఘనత మాకుంది. 2018లో ఇదే తలుపుల మండలంలో ఉత్తమ సర్పంచ్గా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారే అప్పుడు ముఖ్యమంత్రి చేత అవార్డు కూడా రాజమండ్రిలో తీసుకోవడం జరిగింది. కాబట్టి బాగా ఆలోచన చేసుకొని నిర్ణయాలు తీసుకునేకి ఒక హితవు పలుకుతున్న మక్బుల్ అహ్మద్ గారికి ఒక హితవు పలుకుతున్నా. పార్టీని పటిష్టం చేసుకోవాలే కానీ పార్టీని డ్యామేజ్ చేయొద్దు దయచేసి. నీ అనే వాళ్ళని కూడా నీ వెనకటి లేకోకుండా చేసుకోవద్దు. ఈరోజు మున్సిపాలిటీ వెళ్ళిపోయింది. గ్రామాల్లో చూస్తే మనుషులను కూడా గుర్తుపట్టలేని పరిస్థితి నీది. నేను ఎందుకంటున్నానంటే నువ్వు మార్పు రావాలా నీలో. నేనేందో నా అవకాశంగానే మాట్లాడాను కాదు, నీలో మార్పు వచ్చే వరకు పార్టీకి బలం ఉంది, పార్టీకి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు, కానీ నువ్వు గుర్తించడం లేదు. గుర్తించి పని చేయి. మా మండలం గురించి, మా మండల నాయకుల గురించి మేమైతే ఎప్పుడే కానీ విమర్శన చేసేది ఉండదు, చేయము కూడా. పార్టీకి కష్టపడి పని చేస్తాం, పార్టీ కోసమే పనిచేస్తున్నాం. కానీ నీ సమన్వయం అనేది మాకు నచ్చలే. నువ్వు వేరే వాళ్ళతో ఫోన్లు చేపించి నీకేదో రాష్ట్ర స్థాయి పదవి ఇస్తానంటున్నావు. రాష్ట్ర స్థాయి పదవి అది నువ్వే పెట్టుకో, నువ్వు మాత్రము మారు అని చెప్తున్నా. పత్రికా ముఖంగా నువ్వు మారాలా. నువ్వు మారకపోతే కార్యకర్తలకు న్యాయం జరగదు. నువ్వు మారకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారో అందరికీ తెలుసు. ఈరోజు ఏందో నువ్వు నాకేందో పదవి పోయిందని కాదు మాట్లాడేది, చాలా రోజుల నుంచి నేను చెప్తానే ఉన్నాను.